జాతిపిత అంటారు. ఈరోజు ఎటువంటి విమర్శలు వినిపిస్తున్నాయంటే ఈరోజు పథకం పేరు మార్చారు, రేపు నోట్లపై కూడా చిన్నగా గాంధీ బొమ్మను తీసేసే ప్రయత్నం జరుగుతుందని కూడా ఆరోపిస్తున్న పరిస్థితి. ఏం చెప్తారు?
సార్, ఇప్పుడు జవహర్ రోజ్గార్ యోజన పథకాన్ని మార్చేశారు అంటే జవహర్లాల్ నెహ్రూ గారి మీద గౌరవం లేనట్ట? ఈ దేశంలో ఎన్ని ఉన్నాయండి? జవహర్లాల్ నెహ్రూ యూనివర్సిటీలు హైదరాబాద్ లో ఉంది, మా ఇంటి పక్కన కాకినాడలో కూడా ఉంది.
యా
ఎన్ని ఉన్నాయండి? జవహర్లాల్ నెహ్రూ, రాజీవ్ గాంధీ, ఇందిరాగాంధీ, ఎన్ని పేర్ల మీద ఒక ఐదు వందల వరకు ఉన్నాయి.
యా అవును.
అలాగే మహాత్మా గాంధీ గారి మీద మాకు గౌరవం ఉంది కాబట్టి స్వచ్ఛ భారత్ మిషన్ లో మహాత్మా గాంధీ గారి లోగో తీసుకొని ముందుకు వెళ్తున్నాం. వారి యొక్క ఆశయ సాధన కోసం మహాత్మా గాంధీ గాంధీ గారు చనిపోయేటప్పుడు కూడా ఆయన రామభక్తులు, హే రామని చనిపోయారు. అలాగే గ్రామరాజ్యంలో రామరాజ్యం, గ్రామాల్లో రామరాజ్యం రావాలన్నారు. ఆ యొక్క స్ఫూర్తితో మేము ముందుకు వెళ్తున్నాం. వాళ్ళు మహాత్మా గాంధీ పేరు పెట్టుకుని రెండు వేల నాలుగు నుంచి రెండు వేల పద్నాలుగు వరకు దీనిలో అనేకమైన ఈ పథకంలో అనేకమైన కుంభకోణాలు చేశారు. కేవలం వాళ్ళు ఖర్చు పెట్టింది ఆ పదేళ్ళలో రెండు లక్షల కోట్లే వంశీ గారు. మేము ఈ పదేళ్ళలో ఖర్చు పెట్టింది ఎనిమిది లక్షల కోట్లు. ఎవరికి చిత్తశుద్ధి ఉందని
కొద్దిసేపటి క్రితం సోనియా గాంధీ కూడా ఫైర్ అవుతున్న పరిస్థితి. పథకం పేరు మార్చారు, పథకాన్ని నీరు గారుస్తున్నారు, ఆ గ్రామాల్లో ఉపాధి కల్పించడం తప్ప ఆ గ్రామ ఆ పథకానికే తూట్లు పొడిచారని చెప్పి సోనియా గాంధీ విమర్శలు ఎక్కుపెట్టిన పరిస్థితి కొద్దిసేపటి క్రితమే.
సార్? వంశీ గారు, నేను ఒక పాయింట్ మీ ద్వారా ప్రజలకు చెప్తాను. ఫస్ట్ ఆఫ్ ఆల్ ఇది పేరు మార్చడం కాదు. ఏ రకంగా ఎనభై సంవత్సరాలుగా ఒక అరడజన్ పైగా చట్టాలు తొలగించి కొత్త చట్టం చేశారు. మేము కొత్త చట్టం చేసాం. ఈ చట్టం how is it different from earlier పాత చట్టం ఎలా డిఫరెంట్ అంటే, పాత చట్టంలో కేవలం ఉపాధి కల్పించడానికి, మట్టి పనులు చేయటానికి దేశవ్యాప్తంగా ఒక ఇరవై సంవత్సరాలు ఇంప్లిమెంట్ చేశారండి. దాన్ని అబ్జర్వ్ చేశారు. లోటుపాట్లు ఉంటాయి కదా వంశీ గారు.
ఖచ్చితంగా.
అలాగే కాలం కూడా మారింది కదా. ఇప్పుడు మేము వచ్చాక నరేంద్ర మోడీ గారు గత పదకొండు సంవత్సరాలుగా గ్రామాల్లో ఏ రకంగా మౌలిక వసతి, ఏది గ్రామ గ్రామ ఇల్లు మూడు కోట్ల ఇల్లు నిర్మాణం చేశాం. అలాగే ఇంటింటికి కుళాయి కనెక్షన్స్ ఇస్తున్నాం. అలాగే ఉజ్వల పథకం ద్వారా గ్యాస్ పది కోట్ల గ్యాస్ కనెక్షన్స్ ఇస్తున్నాం. అలాగే రోడ్లు, అలాగే గ్రామాల్లో పేదరికం కూడా యూపీఏ ప్రభుత్వం రెండు వేల పద్నాలుగులో ముప్పై మూడు శాతం ఉండేది. ఈ రోజు మా ప్రభుత్వం వచ్చే మూడు శాతం, అత్యంత మూడు శాతం పడిపోయింది. ఇప్పుడు గ్రామాల రిక్వైర్మెంట్ మారింది. అందుకనే మారిన కాలమాన పరిస్థితుల అనుగుణంగా కేవలం ఉపాధి కాదు, సమగ్ర గ్రామ అభివృద్ధి, సమగ్ర గ్రామాభివృద్ధి కాదు, గ్రామీణుల యొక్క స్వయం ఉపాధి కోసం మిళితమైనటువంటి సంపూర్ణమైన ప్రోగ్రాము ప్రోగ్రామ్ ఇది. తద్వారా సంపూర్ణ గ్రామ వికాసం, వికసిత భారతానికి నాంది.
సో ఆ ప్రో ఆ ప్రోగ్రామ్కే ఆ ప్రోగ్రామ్కే ఎక్స్టెన్షన్ అంటారా?